చూడండి, ఇక్కడ గమనించండి. ఇక్కడ ఏంటంటే ముందు ఫ్లవర్ అనేది చేసేద్దాం కంప్లీట్గా. ఇలా ఫ్లవర్ అనేది ఏంటంటే ఇలా 3 3 బీట్స్ అనేవి, 4 4 బీట్స్ అనేవి లోడింగ్ అనేది చేసుకోవాలి. దీన్ని పచ్చి లోడింగ్ అంటారు. పచ్చి లోడింగ్ అంటే ఏంటి, లోపల ఏమి వేయకుండా డైరెక్ట్గా ఇలా 4 4 చప్పున ఈ బీట్స్ అనేవి లోడింగ్ అనేది చేసేస్తున్నాం. ఇలా 4 4 బీట్స్ వచ్చేటట్లుగా కరెక్ట్గా మీరు ఈ లోడింగ్ అనేది ఫాలో అవుతూ రండి. ఇలా 4 చప్పున వచ్చేసారనుకోండి, ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేటప్పటికి ఫైనల్గా మీకు 3 చప్పున వేసేస్తే ఇక్కడ కంప్లీట్ అయింది. సేమ్ అటువైపు కూడా అలాగే వేయాలి. చూడండి, నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇవి బీట్స్ అనేవి అయిపోయిన తర్వాత దీనికి మధ్యలో ఏంటంటే ఇలా అనేది ఈ తీసుకుని ఏం చేయండి అంటే కాటన్ దారం అనేది ఇలా తీసుకుని నీట్గా ఇక్కడ నుంచి 1 2 ఇలా కుట్లు అనేవి జర్దోసి లోపలికే రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇలా నీట్గా ఇలా ఫైనల్ దాకా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇంకో రౌండ్ అనేది తిరగాలి. ఇలా అనేది ఇటు నుంచి ఇలా తిప్పుకుంటూ ఇలా డబల్ లైన్ అనేది కంప్లీట్గా ఇలా కంప్లీట్ చేసేయాలి టోటల్గా. అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, ముడి వేసేస్తున్నా. ఇక్కడ అనేది కుట్టు అనేది మొదలు పెట్టండి. పెట్టంగానే ఇలా అనేది స్టిచ్ అనేది ఇలా వేయండి, ఇంకోటి అనేది అలా వేయండి. వేసిన తర్వాత మరొకటి అనేది పైకి ఇలా వెళ్ళండి. ఇలా 3 స్టిచ్చెస్ అనేవి అక్కడ వేసిన తర్వాత ఇలా కిందకు వచ్చేయండి. వచ్చిన తర్వాత ఏం చేయాలంటే దాని మధ్యలో నుంచి ఇలా వెళ్ళి కుట్టు అనేది ఇలా అనేది ఈ ఫ్లవర్ చుట్టూ మొత్తం వేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, ఇప్పుడు చూడండి ఇలా అనేది ఒకటి వేసి స్టిచ్ అనేది, రెండోది కూడా స్టిచ్ అనేది వేసి, మూడోది కూడా ఇలా వేసి, నాలుగోది కూడా ఇక్కడ అనేది కుట్టు వేసిన తర్వాత ఇలా చివర్లోకి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ మధ్యలో నుంచి ఒక కుట్టు అనేది వేసిన తర్వాత చూడండి, చిన్న ముక్క అనేది జరదోసి ఇలా అనేది తిప్పేసి ఇలా అనేది వేసేయండి. ఇలా అనేది 4 ఇలా అన్ని వైపులు ఇలా ఫ్లవర్ అనేది వచ్చేయాలి. చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఇక్కడ మీకు ఈ ఆకులు అనేవి వచ్చి ఉన్నాయి కదా ఆ ఫోటోలు అనేది, ఆ ఆకులు అనేవి చూడండి ఇలా అనేది లైన్ అనేది ముందు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దాని మీద నుంచి ఇలా 1 2 ఇలా కుట్లుగా పెద్ద పెద్ద కుట్లుగా వెళ్ళిపోయి ఇక్కడ 2 అక్కడ 2 అంటే ఇటు 2 అటు 2 ఇలా లోడింగ్ అనేది ఆ ఫ్లవర్ ఆకు మొత్తం కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి 1 2, ఇది చూడండి 1 2 ఇలా ఒకవైపు అంతా ఇలా కుట్టుకుంటూ వెళ్ళినప్పుడు ఈ పక్కంతా ఇలా వచ్చేయాలి నీట్గా. చూడండి ఒకటి ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇటువైపు 1 2 1 2 ఇలా అని ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా వెళ్ళిపోయి చూడండి ఇటువైపు అనేది ఒకటి ఇలా 2.
నేను ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ ఇలా అనేది జస్ట్ ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయి ఈ అవుట్లైన్ అనేది వెనక్కి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇలా డైరెక్ట్గా ఒక కుట్టు వేసి అటువైపు ఇంకో కుట్టు వేసి ఇంకో కుట్టు అనేది ఇక్కడ వేసిన తర్వాత ఇక్కడ అనేది 1 2 స్టిచెస్ వేసి మళ్ళీ వెనకాల 2 కుట్లు, మళ్ళీ ఇక్కడ 1 2, మళ్ళీ ఇంకో 1 2, ఇలా ఇలా 1 2 1 2, ఇలా 1 2, అంటే ఇలా లోడింగ్ అనమాట. దీన్ని వెనకాల 2 కుట్లు, బయట వైపు 2 కుట్లు, ఇలా లోడింగ్ అనేది మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ ఆకు అనేది బ్రహ్మాండంగా తయారైపోతుంది. ఇది మెయిన్ ఏంటంటే ఈ ఫినిషింగ్ అనేది మీరు ఫాలో అవుతూ నీట్గా వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. 2 దారాలు సూదితో 2 దారాలు సిల్క్ థ్రెడ్ తీసుకుని ఇలా వచ్చేయండి. మళ్ళీ ఇలా అటు ఇటు అటు ఇటు హైట్ కోసం, ఇది కొంచెం హైట్ అనేది వచ్చింది అనుకోండి, అది లుక్ అనేది బాగుంటుంది కాబట్టి ఇలా కుట్టేసుకోండి. ఇలా చూడండి, ఇలా 1 2 చూడండి, ఇలా 1 2 స్టిచెస్ అనేవి ఇలా 1 2, ఇలా 1 2, ఇటు రెండు ఇలా వెనక్కి వెళ్ళిపోయి 2 కుట్లు ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది మీరు ఇక్కడ వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి ఈ ఆకుల్లో ప్రతి ఆకులో కూడా ఇలా అనేది జర్దోసి అనేది ఇలా నీట్గా తీసుకుని ఒక ముక్క అనేది ఈ చివరికి ఒక ముడి అనేది వేసేయాలి. వేసేస్తే ఇక్కడ ముడి అనేది అది స్టాండర్డ్గా ఉండిపోతుంది. మరోసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఈ మధ్యలో ఏంటంటే జర్దోసి అనేది ముక్కలు అనేవి కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఇలా అనేది కుట్టు వేసిన తర్వాత ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేస్తే సెంటర్లో ఏంటంటే అవి ఇలా ఫోటోలో ఉన్నట్టుగా కరెక్ట్గా ఉంటాయి. చూడండి, ఇప్పుడు మొత్తం వర్క్ అనేది అలా వచ్చింది. ఇప్పుడు చూడండి, ముందు ఏంటంటే ఒక జర్కన్ కోసం ఒక రౌండ్ అనేది ఒక జర్దోసి అనేది ఇలా వేసేయండి. వేసేసి ముడి వేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనేది ఇలా కుట్టు వేసిన తర్వాత కాటన్ దారంతో ఒకటి చమ్కీ వేయాలి ముందు, తర్వాత పూస అనేది వేయాలి, తర్వాత జర్దోసి అనేది. చూడండి, ఈ చమ్కీ అనేది వేసిన తర్వాత వైట్ ముత్యం అనేది వేసిన తర్వాత జర్దోసి అనేది వేయాలి. వేసిన తర్వాత ఇలా అనేది వేసేసి మరొకటి అనేది ఇలా వచ్చి మళ్ళీ ఇక్కడ ఒకటి మొదలు పెట్టండి. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇటువైపు కూడా ఇలా కుట్టు అనేది వేసిన తర్వాత మళ్ళీ చూడండి ఇలా అనేది మళ్ళీ సెంటర్కి వచ్చేసి 1 2 కుట్లు వేసిన తర్వాత ఇలా అనేది వేసిన తర్వాత ఇలా అనేది సేమ్ అనేది వెనక దాకా ఇలా అనేది స్టిచ్ అనేది చేసేయాలి. చేసిన తర్వాత మరొకటి 4 వైపులు రావాలి, వస్తేనే మీకు కరెక్ట్గా వస్తుంది.
చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇలా అనేది నాలుగు వైపులు అయిపోయింది. అయిపోతే ప్రతి దాంట్లో కూడా రెండు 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 వేయాలి. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇలా ప్రతి దానికి ప్రతి వంకిలో కూడా రెండు రెండు రావాలి. ఇలా అంటే చూడండి ఇక్కడ కుట్టు వచ్చిందా, మరొకటి అనేది ఇక్కడ మళ్ళీ తీసుకోవాలి. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా రెండు రెండు అనేది ఈ కార్నర్లో వేసేస్తే ఇక్కడ చూడండి మళ్ళీ ఇంకా రెండు అనేది ఇక్కడ వేయాలి. చూడండి, ఇటువైపు కూడా సేమ్ అనేది ఒకటి వేసాను, మరొకటి అనేది రావాలి. ఇక్కడ వస్తే అది కరెక్ట్గా కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఇలా ఫైనల్గా ఇలా ఇటువైపు వేసేస్తే ఇక్కడ ఆకు అనేది ఈ ఏదైతే ఫ్లవర్ అనేది కరెక్ట్గా కంప్లీట్ అయిపోయింది. చూసారా, సేమ్ అనేది కూడా ఇక్కడ రెండు వేయాలి, ఇక్కడ రెండు వేయాలి. వేసేస్తే ఇది సేమ్ ఫ్లవర్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫ్లవర్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ అనేది ఇంకోటి అనేది ఇలా వేసిన తర్వాత ఇలా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఏంటంటే ఒకటి ఉండిపోయింది. ఆ ఫైనల్గా వేసేస్తే మీకు కరెక్ట్గా ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. మధ్యలో జర్కన్ స్టోన్ అనేది అంటించేస్తే ఇక్కడ ఈ ఫ్లవర్ అనేది ఇంత బ్యూటిఫుల్గా ఇలా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ ఫ్లవర్ మధ్యలో ఏంటంటే ఒక వర్క్ అనేది రావాలంటే మీరు సెట్ చేసుకోండి. అక్కడ జర్కన్ స్టోన్ అనేది ఉంది, కావాలి బోడిగా ఉండిద్ది కాబట్టి జర్కన్ స్టోన్ అనేది కొంచెం నిండుగా ఉండడానికి ఇలా కూడా వేసుకోవచ్చు అని చెప్పి చెప్పడానికి నేను ఈ వర్క్ అనేది చేస్తున్నాను. ఇలా అనేది నీట్గా మీరు ఇలా అనేది ప్రతిదీ కూడా చివరి దాకా ఇలా జర్దోసి అనేది కుట్టేస్తే అది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా కూడా మీరు నిండుగా చేసుకోవడానికి యూజ్ అవుతుంది. చూడండి, ఆ పద్ధతిలోనే రన్నీ కంప్లీట్ చేశాను. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఇలా జర్దోసి అనేది 1 2 3 ఇలా చెప్పాను కదా మీకు, ఇలా అనేది వేయాలని చెప్పి జర్దోసిది ఈ ఆకు టైప్ అన్నమాట. ఇది ఇలా అనేది పైనుంచి ఇంకో జర్దోసి ముక్క అనేది వచ్చి ఇలా ముడి అనేది వేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇలా ప్రతి కార్నర్లో కూడా ఇలా అనేది ఒకటి వదిలి ఒకటి అనేది ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ సెంటర్లోకి వెళ్ళి ఇలా అనేది ప్రతిదీ కూడా యూజ్ ఇది అన్నీ అక్కడక్కడ వేసేస్తే ఆ కార్నర్స్లో. ఇప్పుడు చూడండి, ఇక్కడ చిన్న ఆకు అనేది ఉంది. ఈ ఆకు కూడా ఏం చేయాలంటే సేమ్ అనేది 3 3 దాంతో లోడింగ్ అనేది చిన్న ఆకు ఇది అంతే. ఈ ఆకు అనేది ఇలా జర్దోసి వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మీ బీడ్స్ అనేది వేస్తున్నాను కాబట్టి ఇలా అనేది ఈ ఫైనల్గా చేస్తున్నాను. చూడండి, ఇక్కడ థ్రెడ్ వర్క్స్ అనేవి 8 8 16 వేసేస్తే కొంచెం బండగా ఉంటుంది. ఇలా అనేది ఇంకో కుట్టు అనేది వేసిన తర్వాత ఇలా అనేది పట్టుకోండి చేత్తో, ఈ వేలుతో ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఈ వేలుతో ఇక్కడ ఎంత కావాలనేది ఇక్కడ చూసుకోండి నీట్గా. ఇలా చూసుకుని దాంట్లో నుంచి ఇలా రాసి ఇలా పెట్టి కింద దారం అనేది లాగినప్పుడు ఇలా అనేది ముడి అనేది పడుతుంది, ఇలా పడుతుంది. ఇది పడినప్పుడు దాన్ని స్టడీ చేసుకుని ఇలా ఎలా కావాలనేది ఆ ఫోటోలాగా మీరు చక్కగా ఇలా ఒక పద్ధతిగా ఈజీగా మీరు ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయవచ్చు. చూసారు కదా, ఇలా అనేది చేశాను కదా. ఇక్కడ కూడా చూడండి సేమ్ అనే సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ అనేది ఇలా తీసిన తర్వాత సేమ్ అక్కడే మళ్ళీ అక్కడే గుచ్చాలి. ఎక్కడైతే తీసారో అక్కడే గుచ్చేస్తే, గుచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఎక్కడ కావాలనేది సూది అనేది అక్కడ పెట్టుకోండి. పెట్టుకుని ఇలా అనేది దీంట్లో వేసిన తర్వాత ఇలా లాగండి. లాగిన తర్వాత ఈ దారాలన్నీ ఒకటి ఇలా వస్తాయి. వచ్చిన తర్వాత పక్కన అనేది ఇంకో కుట్టు అనేది ఇలా వేసేయండి. ఇలా చూసారు కదా ఎలా వచ్చిందో. ఇలా అనేది ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే మీకు లోంగా నాట్ అనేది వస్తుంది. ఇక్కడ ఆ ఫోటోలో ఉన్నట్టుగా వర్క్ అనేది ఇక్కడ లోంగా నాట్ మాత్రమే వస్తుంది. ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇలా అనేది స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇలా లోంగా నాట్ మాత్రమే వేయాలి. ఇక్కడ జస్ట్ అంతే ఉంది. అంటే ఈ కలర్ అనేది వేరు, ఇది మెరూన్ కలర్ తీసుకున్నా గ్రీన్ తర్వాత. ఇలా అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇలా అనేది అంతా వేసేస్తున్నాను కదా, ఇది అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను వర్క్ అనేది. చూడండి చూడండి, ఒక్కొక్క చమ్కీ అనేది ముడి అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఈ కాటన్ దారంతో వేసుకుంటూ వెళ్ళిపోతే అవి కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా అనేది అటువైపు కూడా వచ్చాయి. ఇలా అనేది ప్రతిదీ ముడి వేసుకుంటూ వెళ్తే చమ్కీలు అనేవి నీట్గా ఇలా వేసుకుంటూ ఇలా అనేది ప్రతి ముడి కూడా ఈ చమ్కీలు అనేవి వేసుకుంటూ వెళ్తే మీరు నీట్గా ఈ వర్క్ అంతా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు వర్క్ అంతా కంప్లీట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా ఏంటంటే ఒక అవుట్లైన్ అనేది వచ్చేసిన తర్వాత కట్ వర్క్ కోసం ఇది అవుట్లైన్ అనేది కట్ వర్క్ అనేది కూడా చూపిస్తాను. ఈ అవుట్లైన్ అయినాక చూడండి ఒకసారి, ఇలా అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుట్టేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం కట్ వర్క్ అనేది చేయాలి. ఒకసారి కట్ వర్క్ కూడా చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమవుతుంది. చూడండి, జరీ అవుట్లైన్ మీద ఇలా కట్ వర్క్ అనేది అటు ఇటు స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు ఇలా అనేది కట్ వర్క్ అనేది నీట్గా చేసుకుంటే ఇంకా వర్క్ అంతా మీకు కంప్లీట్ అయిపోతుంది. చాలా చాలా లగ్జరీ వర్క్, trending work కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా మీరు చేసుకునేటట్లుగా ఈ పద్ధతి అంతా మీరు ఫాలో అవ్వండి. మీరు ఈ వర్క్ అంతా పూర్తిగా చేసుకోవచ్చు. చూడండి ఒకసారి, ఇలా అటు ఇటు అటు ఇటు స్టిచెస్ అనేవి కట్ వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు, ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు, అలా ప్రతిదీ కూడా కుట్లు అనేవి అటు ఇటు అనేవి స్టిచెస్ చేసుకుంటూ వెళ్తే ఈ కట్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి
చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది కట్ వర్క్ వేసిన తర్వాత ఇలా అనేది ఉంటుంది వర్క్ అనేది. చక్కగా మీరు ఈ వర్క్ అనేది
aari work app అనేది ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట. దీంట్లో ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట.
అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా,
2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100%గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సు అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.